నేను ఎందుకంటున్నా ఈ మాట అంటే, నీ ఏకితి నువ్వెంత అని ఆలోచించుకోకుండా ఆ రోజు నీ అబ్బా చంద్రబాబు అన్నావు, నీ బతుకెంత? ఆ రోజు ఎన్టీఆర్ టికెట్ ఇచ్చింటే, ఆ రోజు ఎన్టీఆర్ టికెట్ ఇచ్చింటే మీ కుటుంబంలో ఎమ్మెల్యే అయింది మరిసిపోయినావు.
భీమిరెడ్డి.
ఈరోజు నువ్వు చంద్రబాబు నాయుడు నీ అబ్బా అంటావు, నీ అబ్బా వెంకట్రామిరెడ్డి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన గుర్తొచ్చే విధంగా 164 సీట్లు తెచ్చి జాతీయ నాయకుడు అనిపించుకున్నాడు. ఈరోజు సెంట్రల్లో చక్రం తిప్పే విధంగా మా చంద్రబాబు నాయుడు ఇప్పుడు తయారైనాడు. నీ అబ్బా వెంకట్రామిరెడ్డి, నీకు చంద్రబాబు కావాలా? నీకు మొగుడు, నీకు మొగుడు గుమ్మనూరు జయరామని దింపాడు ఇక్కడ. ఈరోజు ఆ జయరామని ఆశీర్వదించి ఈరోజు నీ మీద ఎమ్మెల్యేగా గెలిపించినారు. ఇప్పుడు నువ్వు, నేను నాయ బ్రాహ్మణి సోదరుని నేను పంపేయాలా, నువ్వు పిలుచుకుంటావా? ఎందుకు తెలుసా? మీసాలు తీపించుకుంటానన్నావు. అదే విధంగా ఈరోజు నీకు చెప్తున్నా, నాయ బ్రాహ్మణుని ఖర్చు కూడా నేనే భరిస్తా. మీసాలు తీపించుకున్నాకే. మన రాయలసీమలో ఒకటి ఉంది, మాట ఇచ్చినాక మాట తప్పకూడదు. ఆ రోజు మాట్లాడినావు, మీసం తీపించుకొని మాట నిలబెట్టుకుంటావా? రాజకీయాన్ని పక్కన పెట్టి ఇంట్లో కూర్చుంటావా? నువ్వే నిర్ణయం తీసుకో వెంకట్రామిరెడ్డి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఆ రోజు నుంచి, ఆ రోజైతే మాకు పెద్ద ఆయన ఆహ్వానించినాడు, ఆ రోజు నుంచి మాకు ఉడుకుతుంది గుమ్మనూరు ఫ్యామిలీకి. ఎందుకంటే నిజమైన రిజల్ట్ వచ్చింది నాపోతే నీ అంతు చూతామని మేము ఇంతవరకు ఊరుకో ఉన్నాం. ఈ రోజు నువ్వు 6,800తో గెలిచినావు అనుకున్నావు. మా గుంతకల్ నియోజకవర్గంలో ప్రజలు 56,800 మెజార్టీ ఇచ్చి మమ్మల్ని గెలిపించారు. ఇంకా గుత్తి మండలంలో కొంతమంది నీ చెంచాగాళ్ళు ఇంకా తోకలు ఆడిస్తున్నారంట. ఇంకా ఓన్లీ గుత్తి మండలంలో ప్రజలు తల మింద కొట్టినారు నిన్నే, నీ నాయకుల్ని నిన్ను తల మీద కొట్టినారు. ఇంకా తోకలో ఏడ ప్రాణం ఉన్నట్లుంది. అన్ని కానీ నలిపేస్తానని చెప్తాను ఈ రోజు నుంచి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మా వాళ్ళని చూసుకొని డిపార్ట్మెంట్ అండబెట్టుకొని ఎంత రోపించినావో మాకు తెలుసు. కానీ ఈ రోజు చెప్తున్నా, మా వాళ్ళు ప్రతి ఒక్కరిని నాయకులుగానే చేసి నీ అంతు చూస్తానని చెప్పి.
ఎందుకు ఈ మాట చెప్తానంటే, ఎవరన్నా రాజకీయం రాజకీయం చేస్తే ఎవరన్నా మాట్లాడతారా? నువ్వు కూడా గుమ్మనూరు కసువు వచ్చి గుంటకల్లుకు వస్తాదంటావు. ఈ రోజు ఆ కసువు సత్తా ఏమో నీకు చూపిస్తానని చెప్పి నేను ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. గుత్తి మండలంలో వైఎస్ఆర్సీపీ నాయకులకు అందరూ చెప్తున్నా, ఈ రోజు గుత్తిలో అడుగుపెట్టినా గెలిచిన తర్వాత ఈ రోజు నుంచి మీరు ఎక్కడ పెట్టా పేడ సర్దుకొని పోయి మంచిగా ఉంటే బతికిపోతారు, లేదంటే మాత్రం వదిలిపెట్టేదే లేదు. మీ అరాచకాలందరినీ అరికడతా, మీరు కబ్జాలు చేసిన ప్లాట్లన్నీ వెనక్కిప్పిస్తా, కబ్జాలు చేసిన భూములు వెనక్కిప్పిస్తా. బాసపల్లిలో ఎంత ద్రోహం చేశారో బాసపల్లిలో మీరు చేసిన మోసాల్ని అక్కడ ఎవరైతే నష్టపోయినారో వాళ్ళందరికీ న్యాయం చేసే వరకు నిద్రపోనని చెప్పి ఈరోజు సభ నేను ఎప్పుడైనా చెప్తా, నేను ఎప్పుడైనా చెప్తా, ఎవరికి భయపడను. ఒక దేవుడికి, తప్పు చేసే మా అన్నకి జయరామన్నకి ఇద్దరికి నేను భయపడేది. నా తల్లిదండ్రులు నన్ను వదిలేసినారు ఆ రోజు. మా ఓనుకో జయరామన్న కోసం మా ఓడు ఉన్నా ఒకటే, పోయినా ఒకటే అని. అందుకోసము మీ అందరి కోసం నేను చెప్తున్నా, గుత్తి పట్టణంలో నేను ఏమైతే హామీ ఇచ్చినానో నీళ్ళ విషయము, రోడ్ విషయము, డ్రైనేజ్ విషయము, ఖచ్చితంగా జయరామన్నతో కొట్లాడైనా మన నీటి సమస్య నెరవేర్చుకోవాలి.